ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. భక్త మార్కండేయ మందిరము కోటగల్లి నిజామాబాద్ నందు గలదు. అయితే పోయిన సంవత్సరం కూడా మేము దీక్ష చేసుకున్నాము. నూతనముగా మందిరము ఇనాగ్రేషన్ అయింది. అప్పుడు కూడా మేము దీక్ష వారం రోజులు, పదకొండు రోజులు తీసుకున్నాము. అదేవిధంగా ఈరోజు కూడా ఒకటి రెండు ఇరవై ఐదు భగ భక్త మార్కండేయ యొక్క జన్మదినోత్సవం సందర్భంగా మేము పదకొండు రోజులు మాల వేసుకోవడం జరిగింది. దావ నరసయ్య గారు ఆధ్వర్యంలో చాలా అత్యంత వైభవంగా ప్రతిరోజు పూజలు, భజనలు, ఆరతులు, ప్రసాద వితరణ చాలా అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ విశేష కార్యక్రమాలు పొద్దున్న ఆరు గంటలకు నగర సంకీర్తన, ఆరు నుంచి ఏడు గంటల వరకు, ఏడు నుంచి ఎనిమిది వరకు, తొమ్మిది గంటల వరకు పూజలు, భజనలు, ఆరతులు, మహాప్రసాదము వితరణ జరుగుతున్నది. మధ్యాహ్నము భిక్ష వాళ్లకు మందిరము వారే ఏర్పాటు చేయడం జరిగి జరిగింది. సాయంత్రం కూడా భక్తులకు ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఈ యొక్క పూజ విశేష కార్యక్రమం జరుగుతున్నాయి. ప్రొద్దున విశే భజనలు, పూజలు, తర్వాత అల్పాహారాలు కూడా ఈ యొక్క మందిరం వారే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దీక్షకు మాతలు నలభై మంది, యాభై మంది తీసుకున్నారు. పురుషులు పది మంది తీసుకున్నారు. మా గురువు గారు అయినటువంటి వాడి శశికాంత్ పంతులు గారు ఇరవై ఒకటి ఒకటి ఇరవై ఐదు ప్రొద్దున ఆరు గంటలకు మాకు దీక్ష ఇచ్చిండు కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుగుతున్నాము. ఈ యొక్క కార్యక్రమములు అన్నీ దాబ నరసయ్య గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ ఒకటి రెండు ఇరవై ఐదు సాయంత్రం ఆరు గంటల నుంచి భక్త మార్కండేయుని యొక్క ఊరేగింపు కలదు కాబట్టి భక్తులందరూ అత్యంత వైభవంగా రావాలని మనవి చేస్తున్నాము. జై మార్కండేయ, జై మార్కండేయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పేరు Kairamkonda Balaraju, Padmanagar one number road, Nizamabad.